అండి, welcome to my channel. A P ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపైన ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నట్లయితే గుర్తింపు పొందిన నేపథ్యంలో వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. ఇక ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు తమ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం అనేక సార్లు వినతి పత్రాలను అయితే సమర్పించారండి. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా అయితే స్పందించి మొత్తానికైతే మొదటి విడత చెల్లింపులని ఈ నెలాఖరికి అంటే మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అయితే ముఖ్యంగా విడుదల చేయనున్నట్లు ప్రకటించడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఉగాది పండుగను పురస్కరించుకొని ఈ చెల్లింపులు జరిగేలా చర్యలు అయితే తీసుకుంటుందని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి అందినటువంటి నిధులను ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల క్లియరెన్స్కి అయితే వినియోగించుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఈ పాటికే నిర్ణయం అయితే తీసేసుకుంది. ఇందుకు సంబంధించిన అధికారికంగా ఆదేశాలు కూడా జారీ చేసిందండి. ఈ ప్రణాళిక ప్రకారం మొదటి విడతలో సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక జీపీఎఫ్ మరియు రిటైర్మెంట్ ప్రయోజనాలకు సంబంధించి అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మొదటి విడతలో general provident fund G P F retirement ప్రయోజనాల రూపంలో నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల చెల్లింపులు అయితే జరగనున్నాయండి. ఇంకా ఈ మొదటి విడత అనంతరం తదుపరి విడతల్లో పెండింగ్ డిఏలు, ఇతర బకాయిల చెల్లింపులను ప్రభుత్వం దశల వారీగా అయితే చేపట్టనుంది. అయితే ప్రస్తుత ప్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ చెల్లింపులను కేంద్ర నిధుల వినియోగంతో జరిపేందుకు ప్రణాళికను అయితే సిద్ధం చేసిందండి. దీని ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గేలా కూడా చూస్తోంది. అయితే ఈ నెలాఖరులో మొదటి విడతగా ఐదు వేల కోట్ల చెల్లింపులు అనంతరం మిగతా పెండింగ్ బకాయిల గురించి కూడా పూర్తి వివరాలను ప్రభుత్వం అయితే ప్రకటించనుందండి. ఉద్యోగులందరికీ కూడా తగిన న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు కొంత ఊపిరైతే పీల్చుకోనున్నారండి. అయితే మిగిలిన బకాయిల గురించి పూర్తి క్లారిటీ అయితే రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ చర్యలపై ఉద్యోగ సంఘాలు ఎలాంటి స్పందన ఇస్తాయనేది అయితే వేచి చూడాలి. అయితే రాష్ట్రంలో ఏపీ ప్రభుత్వం ప్ర ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి శుభవార్త చెప్పే అవకాశం అయితే ఉందండి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని నిలబెట్టుకునే దిశగా అయితే అడుగులు వేస్తుంది. ఇక ఉద్యోగుల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు కూడా సిద్ధమైతే చేయడం జరిగింది. అధికారికంగా కూడా నిర్ణయం అయితే తీసుకోనుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అయితే ఈ విధంగా నిర్ణయంతో ఎన్నికల సమయంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ముఖ్యంగా బ చెల్లింపు బకాయిలకు సంబంధించి సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ వంటి అనేక అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా అయితే వేచి చూస్తున్నారండి. అయితే ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన లేకపోవడంతో కొంతమేర నిరాశకైతే గురి చెందారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో మద్దతు తెలపడం అయితే జరిగింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్ బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురయ్యి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని చెప్పి కారణంగా పీఆర్సీ పెండింగ్ బకాయిలు, డిఏల గురించి ఉద్యోగులు పెద్దగా ఒత్తిడి కూడా చేయడం లేదండి ప్రభుత్వాన్ని. అయితే గత ప్రభుత్వ ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించింది. అయితే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో ఆ కమిషన్ కూడా రాజీనామా చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా కొత్త పీఆర్సీని ప్రభుత్వం ఏర్పాటే చేయలేదండి. ఈ నేపథ్యంలోనే తాజా బడ్జెట్లో తమకి అనుకూల ప్రకటనలు వస్తాయని ఎంతో ఆశగా ఉద్యోగులు అయితే భావించారు. కానీ వారి ఆశలైతే ఫలించలేదు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది సంక్రాంతికి కొంతమేర విడుదల చేసి చేసినప్పటికీ కూడా ఇంకా పెద్ద మొత్తంలో అయితే బకాయిలు చెల్లించాల్సి ఉంది. వీటిని దశల వారీగా చెల్లించాలని ప్రభుత్వం అయితే ఆలోచించి మొదటి విడతగా అయితే ఇప్పుడు మార్చి నెలాఖరులో అయితే విడుదల చేయనుందండి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకున్న తరుణంలో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు ఆ పథకాలు కూడా నిర్ణయాలను అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇందులో భాగంగానే ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ మరియు రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో ఈ నెలాఖరికి ఐదు వేల కోట్ల రూపాయల చెల్లింపులు అయితే చేస్తుందండి. కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉండటంతో ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇదే సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏలో కనీసం ఒక డిఏనైనా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగ సంఘాల నేతలు కూడా బకాయిల చెల్లింపులపై ప్రభుత్వాన్ని పలుమార్లు ఒత్తిడి చేయడం తీసుకురావటం కూడా లేదండి. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కూడా కోరుతూ ఉన్నారు. చివరికి ప్రభుత్వం బకాయిలను ఏ మేరకు విడుదల చేస్తుందనే దానిపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం అయితే నెరవేర్చుకుంటుందని చెప్పి ఉద్యోగులు కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విధంగా అయితే బకాయిలకు సంబంధించి ముఖ్యంగా నా ఐదు వేల కోట్ల రూపాయలనైతే ఈ నెలాఖరులో విడుదల చేయడం, ఉగాది కానుకగా అయితే ఇవ్వటం మరింత ఆనందానికి అయితే గురిచేస్తున్నాయండి ప్రభుత్వం అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మిగిలిన బకాయిలు కూడా ఈ విధంగా విడతల వారీలో అయితే చెల్లించబోతోంది. Thank you for watching.